నా పేరు అనిల్ కుమార్ అండి. IGL Ceramic Coating Centre and Car Club, Bhimavaram. ఇక్కడ నేను ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. నెక్స్ట్ మన దగ్గర ఆల్ వెహికల్ సర్వీస్ అనేది చేయబడతాయి. A to Z. మన దగ్గర వచ్చేసరికి oil service, repairs and spare parts, lubrication items, body షాప్కి వచ్చేసరికి డెంటింగ్, పెయింటింగ్. మనం డెంటింగ్ పెయింటింగ్ చేసే టైంలో ఇన్సూరెన్స్ కూడా దాన్ని క్లెయిమ్ చేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా చేస్తాము. నెక్స్ట్ మాడిఫికేషన్స్ వచ్చేసరికి వెహికల్ యొక్క కంప్లీట్గా డ్యూల్ టోన్లో కలర్ కానీ బాడీ కలర్ చేంజ్ చేయడం, డ్యూల్ టోన్లో పైన ర్యాప్ అనేది మాడిఫికేషన్ చేసుకోవడం. నెక్స్ట్ దాంట్లో మనకి ceramic coating అండ్ PPF అనేది బాడీ పైన స్క్రాచ్ పడకుండా PPF లాంటివి కూడా మనం ఇన్స్టాల్ చేస్తాము. నెక్స్ట్ యాక్సరీస్ కూడా మన దగ్గర ఆల్ ఐటమ్స్ యాక్సరీస్, వెహికల్ సంబంధించి ఏ వెహికల్ అయినా సరే ఆల్ ఐటమ్స్ యాక్సరీస్ కూడా మనం వెహికల్కి ఇన్స్టాల్ చేస్తాము. ఏది కావాలన్నా దాన్ని చేసి పెడతాను. ప్రీ ఓన్డ్ కార్స్ అనగా మన కస్టమర్ యూజ్ చేసి మన దగ్గరికి వెహికల్ సెకండ్ సేల్స్ కూడా మనం తీసుకుని చేస్తాము. లేదా కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టి చేయమన్నా పార్క్ అండ్ సేల్లో పెట్టి చేసేస్తాను. మనకి ఇంకా పికప్ అండ్ డ్రాప్ కూడా ఉంటుంది మన దగ్గర. స్పెషాలిటీస్ ఏంటంటే కస్టమర్ ఏదైనా సర్వీస్కి రావాలంటే ఫోన్ చేస్తే వెహికల్ వెళ్ళి తెచ్చేసుకొని నేను పికప్ అండ్ డ్రాప్స్ కూడా చేస్తాను. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికి వెహికల్ ఇప్పుడు ఒక వెహికల్ యాక్సరీస్కి వచ్చింది, మీకు ఆ వెహికల్ చూపిస్తారండి. ఇప్పుడు వచ్చేసరికి మన వెనకాల కనిపిస్తుంది రేంజ్ రోవర్ స్పోర్ట్స్. ఇది కొంచెం పెద్ద వెహికల్. ఇప్పుడు ఇది మనకి యాక్సరీస్కి దేనికోసం వచ్చిందంటే గతంలో కూడా మనం దీనికి ceramic coating చేసాము. గతంలో మనం ceramic coating కూడా చేసాము స్క్రాచ్ ప్రూఫ్ పడకుండా. ఇప్పుడు మనకి దేనికోసం వచ్చిందంటే యాక్సరీస్లో విండో షేడ్స్ కావాలని కస్టమర్ ఈ సమ్మర్ సీజన్లో బాగా హీట్ అవుతుంది అని అంటే ఈ రోజు నేను ఒక విండో షేడ్ తీసుకొచ్చేసి ఇక్కడ సార్ బాబు ఎక్కడెక్కడ చాలా తక్కువ కనుక్కున్నాడంటే ఎక్కడ లేదని చెప్పేసి అనేసరికి ఈ విండో షేడ్స్ అనేది నేను పెట్టడం జరిగింది. ఇప్పుడే ఈ వెహికల్ అయిపోయిందండి. మనకి యాక్సరీస్ ఏ వెహికల్ యాక్సరీస్ అయినా సరే మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ యాక్సరీస్ కూడా మన దగ్గర ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి మహీంద్రా BE 9 vehicle అండి. మొన్న రీసెంట్లీ ఒక 1 వీక్ బ్యాక్ PPF install చేశాము. ఈ రోజు చిన్న సర్వీస్కి వచ్చింది. ఓకేనా, మనకి ఈ సర్వీస్తో పాటు ఇది కూడా చేస్తామండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఒక వెహికల్ వెన్యూ కనబడుతుందండి. ఇది వచ్చేసరికి డెంటింగ్, పెయింటింగ్, మెకానికల్ సర్వీస్, అలానే ఇంకా అలవీలు పెయింటింగ్ అని, కింద రస్ట్ పెయింట్ అని, ఈ వీటి కోసం ఇప్పుడు ఇది చాలా దూరం నుంచి వచ్చిందండి ఈ వెహికల్ మాత్రం మనకి. నెక్స్ట్ మనకి ఇది ఇక్కడ కనపడుతున్న Skoda Octavia old model, but అది ఇంజన్ కోసం ఉందండి, ఇంజన్ వర్క్ జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ షిఫ్ట్ వెహికల్ అండి, VDI. ఇది దేనికోసం అంటే ఇన్సూరెన్స్ వాళ్ళు మనకి రెఫర్ చేశారండి. ఇక్కడ వర్క్ బాగా అవుతుంది. ఇది నర్సాపురం అవతల నుంచి వచ్చిందండి వెహికల్. ఇది ఆల్మోస్ట్ ఆల్ డెంటింగ్ వర్క్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి పెయింటింగ్ వర్క్ అనేది జరగాలి. ఇప్పుడు మన దగ్గర ఇంకా సర్వీస్ ఏం జరుగుతాయి ఏంటనేది మనకి లోపల వెళ్ళి చూపిస్తాను రండి. యాక్సెసరీస్ అనేవి అన్నీ ఉంటాయి. ఎల్ఈడి బల్బ్స్ కాంచి మొబైల్ చార్జెస్, డాష్ బోర్డ్ యొక్క idols, perfumes, mobile keys, steering covers, body covers. Next మీ బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ మనకి విండో షేడ్స్ ఉంటాయి, కింద కార్పెట్ మ్యాట్స్, ఫ్లోర్ మ్యాట్స్ ఉంటాయి, సీట్ కవర్స్. మన దగ్గర ఎస్పెషల్గా సీట్ కవర్స్ కూడా మనం డిజైన్ చేసి కస్టమైజ్డ్గా మనం ఇన్స్టాలేషన్ చేస్తాము. ఇది కార్ స్పా. ఎక్స్క్లూజివ్గా దీంట్లో మనకి ceramic coating సంబంధించిన కోటింగ్స్, నెక్స్ట్ వచ్చేసరికి PPF సంబంధించిన వెహికల్ ఇన్స్టాలేషన్ PPF జరుగుతుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ వెహికల్కి మెయింటెనెన్స్ కోట్ అనేది మనం చేస్తున్నాం. ఆల్మోస్ట్ అది వెహికల్కి సిరామిక్ వేసి 4.5 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు దీనికి మన సిరామిక్ సంబంధించిన మెయింటెనెన్స్ కోట్ అనేది అప్లై చేస్తున్నారు i20 model వెహికల్కి. ఆల్రెడీ ఈ వెహికల్ మనం ఇప్పుడు డెంటింగ్ పెయింటింగ్ కూడా వర్క్ జరిగింది. ఫ్రంట్ బంపర్ అనేది చేంజ్ చేసాం. యాక్చువల్లీ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయితే దానికి మన ఫ్రంట్ బంపర్ కూడా చేంజ్ చేసాం. ఫ్రంట్ బంపర్ చేంజ్ చేసి ఇప్పుడు మనకి సంబంధించిన ceramic coating మెయింటెనెన్స్ కూడా అప్లై చేస్తున్నాం. ఇది కూడా మనకి ఇన్సూరెన్స్లో వచ్చి చేసిన వెహికలే, డెంటింగ్ పెయింటింగ్. ఇప్పుడు దీనికి మనం ఈజీ అనేది మనం వర్క్ చేయాలి. దీనికి పెయింట్ ప్రొడక్షన్ వర్క్.
ఈ సిరామిక్ PPF చేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుందండి?
సిరామిక్ చేయడానికి అయితే మినిమం ఒక 3 డేస్ అండి మన దగ్గర వర్క్ చేయడానికి. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం అంతా డీటెయిలింగ్ చేయాలి, వాషింగ్ చేయాలి, దాని తర్వాత దానిపైన F1, F2, F3 మూడు కాంపౌండ్స్ వర్క్ చేయాలి. నెక్స్ట్ దానిపైన అప్పుడు మనం క్లీన్ చేసుకొని ceramic coating అనేది అప్లై చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే
దాని తర్వాత PPF కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. సిరామిక్ బదులు మనం PPF చేస్తాం. PPF చేసేటప్పుడు మనం PPF చేస్తే ఏంటంటే స్క్రాచ్ అనేది 100 ప్రూఫ్ పడకుండా బాగుంటుంది. సిరామిక్ అలానే ఉంటుంది, మనకి PPF ఇంకా ఎక్కువ బాగుంటుంది అది.
ఓకే, వీటికి ఏమైనా మీరు వారంటీలు ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా PPF కానీ సిరామిక్ కానీ?
సిరామిక్ అనేది మనకి 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంటుంది. దాంట్లో కస్టమైజ్ ఏది కావాలనుకుంటే దాన్ని బట్టి మనం ఇయర్ ఆఫ్ వారంటీస్ మనం ఇస్తాము. PPF కూడా మనకి 5 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది. ఇంకా క్వాలిటీ కావాలంటే 10 ఇయర్స్ కూడా మనం వారంటీ ఇస్తాము.
సిరామిక్లో యూజ్ చేసే లిక్విడ్స్ కానీ లేదా
సిరామిక్ యూజ్ చేసే లిక్విడ్స్ వచ్చేసరికి IGLకి సంబంధించిన మలేషియన్ బ్రాండ్ ఓన్లీ, అది మనం వాడేది, వేరే ప్రొడక్ట్ కాదు. చాలా నెంబర్ 1 గుడ్ బ్రాండ్ అది. ఆ కోటింగ్ మనం వాడతాము.
ఒక PPF యూజ్ చేసే ఫిలిం?
PPF use చేసే ఇన్స్టాలేషన్ ఫిలిం అనేది మనకి టింట్ అండ్ ఆరెంజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. దాని తర్వాత బాడీ షీల్డ్ అది కూడా మేము యూజ్ చేస్తామండి. ఈ రెండు కూడా గుడ్ క్వాలిటీ బాగుంటాయి.
ఓకే
వాటి లైఫ్ అనేది లైఫ్ టైం ఎక్కువ బాగుంటుంది.
ఓకే, మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
ఈ ఫీల్డ్లో వచ్చాక ఇక్కడ మేము వర్క్ స్టార్ట్ చేసి 2018 నుంచి ఇక్కడ నేనున్నాను. అంత ముందు బై మొత్తం కూడా నాకు 2006 నుంచి ఇదే ఫీల్డ్లో ఉంటున్నాను నేను.
ఓకే, ఇప్పుడు వరకు చేసిన కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అనేవి ఎలా ఉన్నాయండి?
ఇక్కడైతే రీజన్ ఆఫ్ ఫీడ్బ్యాక్ బాగున్నాయండి, గుడ్. ఎంత ఇక్కడ వరకు ఏ కంప్లైంట్ అయితే మాకు లేదు, ఇప్పటివరకు కూడా జరగలేదు. మాకు భీమవరం అందరూ కూడా కస్టమర్స్ మాకు బాగా సపోర్ట్ ఇస్తూ బాగా మంచిగా చేపించుకుంటున్నారు. బ్యాక్ సైడ్కి వెళ్ళి మనం దగ్గర ఉన్న ఇంకా వేరే సర్వీస్ కూడా చూపిస్తాను. ఇలా వచ్చేది మనకి ఇప్పుడు వర్క్ షాప్ అనేది చూపిస్తాను మీకు నేను. మన దగ్గర ఇంకా ఉన్న వర్క్స్, వేరే వర్క్స్ కూడా. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇది పెయింట్ బూత్. పెయింట్ బూత్లో ఇప్పుడు ఒక వెహికల్ యొక్క ఫ్రంట్ బంపర్, ఇన్నోవా క్రిస్టా ఒక ఫ్రంట్ బంపర్ అనేది పెయింట్ చేస్తున్నాము రండి. ఇప్పుడే దీనికి ఒక ప్రైమరీ కోట్ అనేది వేశారు. ఇప్పుడే ప్రైమరీ కోట్ వేశారు. పెయింట్ అనేది ఇన్స్టాలేషన్ చేస్తారు. ఇప్పుడు ఒక 5 నిమిషాలలో పెయింట్ అయిపోతుంది.
ఇప్పుడు ఆ బంపర్ కూడా ఈ ఇన్నోవా క్రిస్టాదే. మనకి మెకానికల్ వర్క్స్ కూడా చేస్తుంటారు. సర్వీస్ ఇది జనరల్ సర్వీస్కి వచ్చింది. Engine oil, oil filter, air filter and diesel filter, brakes సంబంధించి, క్లచ్ సంబంధించి A to Z work మన దగ్గర ఈ వర్క్ చేస్తారండి. నెక్స్ట్ ఇది కూడా మెకానికల్ వర్క్ అండి. ఇది వచ్చేసరికి ఫుల్ సస్పెన్షన్ అంతా కూడా రిప్లేస్మెంట్ చేశాము. వెనకాల ఒక బ్రేక్ లైన్ రాలేదని చెప్పేసి ఇప్పుడు హోల్డ్లో ఉంది ఒక్కరోజు. ఇది మనకి ఇదండి. ఇది కూడా ఒక బ్రీజా వెహికల్ అండి. ఇది దీనికి వచ్చేసరికి ఇది యాక్సిడెంటల్ రిపేర్ అండి. ఇది కూడా mechanical work plus accident repair. మన దగ్గరకు వస్తే అన్ని జరుగుతాయండి. కస్టమర్ మన దగ్గరకు వన్ స్టెప్ వచ్చాడంటే అది మెకానికల్ కానించి యాక్సిడెంట్ రిపేర్ అయినా సరే, ఏ రిపేర్ అయినా సరే A to Z ఉంటాయి కాబట్టి కస్టమర్ బయటికి వెళ్ళి ఇంకో వేరే వెహికల్ వేరే దగ్గర ఇవ్వాలి అలా ఏమీ ఉండదండి. మన దగ్గర ఇస్తే A to Z మనం అన్ని చేసి పెడతాం. వీల్ ఎలిమెంట్ ఒక నెక్స్ట్ బ్యాలెన్సింగ్ బ్యాటరీ మన దగ్గర లేదు, లేకున్నా కానీ మనం ఇక్కడ అన్ని ఇచ్చేస్తే మనం మొత్తం వర్క్ చేసి కస్టమర్ చేతులు లాస్ట్కి మంచిగా నీట్ వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వెహికల్స్ అనేవి ఇక్కడ తీసుకురావడం చాలా కష్టం కదా, పికప్ డ్రాపింగ్ అలాంటి ఆప్షన్ ఉందా మీకు?
యాక్సిడెంట్ అయిన వెహికల్ ఏదైనా ఉంటే టోయింగ్ వ్యాన్ ఉందండి, టోయింగ్ ఉంది. మనం దాని ద్వారా తెప్పించేసుకుని మనం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర అలా పికప్ డ్రాప్ అలానే ఉంటుంది.
ఓకే.
మన దగ్గర ఏదైనా జెన్యున్ పార్టే వాడతారండి. ఇప్పుడు ఇది స్కోడా ఫ్యాబియా కదండి, ఆల్మోస్ట్ ఆల్ దీని స్పేర్ పార్ట్స్ అన్నీ ఏవో అక్కడ బ్యాక్ సైడ్ అన్నీ యూజ్ చేసిన డబ్బాలన్నీ అక్కడ పెట్టేశాము. అన్ని ఒరిజినల్ పార్ట్సే వాడతారండి, వేరేది అనేది ఉండదు. ఇప్పుడు మారుతి స్పేర్ పార్ట్స్కి మారుతి స్పేర్ పార్ట్స్ అని మనకి స్పేర్ పార్ట్స్ ఏరియా అండి, అన్ని జెన్యున్ పార్ట్లు దొరుకుతాయండి మనకి A to Z. మనకి ఏ వెహికల్ కావాలన్నా జెన్యున్ పార్ట్స్ ఇస్తాం. మారుతి కాంచి బెంజ్, BMW, ఆడి, వోక్స్ వాగన్ సంబంధించి కానీ A to Z అన్ని ఒరిజినల్ స్పేర్ పార్ట్సే ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఏది కావాలంటే కస్టమర్ కాకపోతుందంటే మన దగ్గర ఈ రోజు చెప్తే రేపటికల్లా మార్నింగ్ కల్లా మనకి స్పేర్ పార్ట్స్ అనేది ఆర్డర్ బేస్ మీద కూడా తెప్పిస్తాను నేను.
ఓకే, ఆర్డర్ బేస్ మీద కూడా తెప్పిస్తారు. ఓకే, ఒక single spare part కావాలని తెప్పిస్తారు.
మన దగ్గర లేని ఏదైనా ఉంటే spare part
మినిమం ఆర్డర్ ఏమన్నా ఉందా?
మినిమం ఆర్డర్ ఏం లేదండి, సింగిల్ స్పేర్ పార్ట్ తెప్పించమన్నా తెప్పించేస్తాను కస్టమర్కి. ఇప్పుడు మనకి ఏదైనా హెడ్ లైట్ బలిపోయింది, కస్టమర్కి హెడ్ లైట్ కావాలి, ఈ రోజు ఆర్డర్ పెడితే అవైలబుల్ ఉంటే మనకి రేపు మార్నింగ్ కల్లా నాకు వచ్చేస్తుంది, నెక్స్ట్ డేనే. లేదంటే ఒక 2 days 3 days base మీద తెప్పగలుగుతాం.
ఓకే.
మన దగ్గర బ్యాక్ సైడ్కి వచ్చేసరికి ఇప్పుడు మనకి ఈ వెహికల్ వచ్చేసరికి వాషింగ్ జరుగుతుంది. అంతా వాషింగ్ ఏరియా. ఇక్కడ మనకు వాషింగ్ చేస్తాము, ఫోమ్ వాష్ చేస్తారు. మన కింద బాటమ్ కానీ టైర్స్ మొత్తం అన్నీ కూడా చాలా నీట్గా వాష్ చేసి మనం ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక వెహికల్ మనకి వాష్ అయిపోయిన తర్వాత ఇది ఈ రోజు ఇంటీరియర్ వాష్ అనేది కస్టమర్ ఎస్పెషల్గా ఇంటీరియర్ వాష్ చేయించుకుంటున్నారు. లోపల మనం మీరు ఇంటీరియర్ వాష్ ఎలా చేస్తారో ఒకసారి మీకు చూపిస్తాను.
డీప్ క్లీనింగ్ అనమాట. ఇంటీరియర్ మొత్తం కూడా చాలా నీట్గా ఏసీ వెంట్ల కాంచి కింద carpet, floor mat, sun roof మొత్తం ఎడ్జ్ టు ఎడ్జ్ అంత నీట్గా క్లీన్ చేసేసి మనకి ఇంటర్ వాష్ అనేది కస్టమర్గా హ్యాండ్ ఓవర్ చేస్తాము.
ఓన్లీ కార్ వాష్ చేయమన్నా సర్వీస్ చేయమన్నా చేస్తారండి మీ దగ్గర?
కార్ వాష్ సర్వీస్ అన్ని చేస్తామండి.
ఓకే.
ఇప్పటివరకు మీరు అన్ని చూశారు కండి, మా దగ్గర ఎన్ని వర్క్స్ ఉన్నాయి ఏంటి అనేది. మా దగ్గర సర్వీస్ కానీ, జనరల్ సర్వీస్, యాక్సరీస్ కానీ, next denting, painting, ceramic coating, PPF ఎన్ని వర్క్స్ అన్ని చూశారు. దాంతోపాటు ఇంకా మా దగ్గరగా ఎస్పెషల్గా ఒక vehicle sales and purchase, customer ఎవరైనా వచ్చి మనకి పార్క్ అండ్ సేల్ చేయమంటే పార్క్ అండ్ సేల్ చేస్తాము, లేదా పర్చేస్ చేయమంటే వెహికల్ పర్చేస్ చేస్తాము అనే సేల్ ఉంటాయి. కస్టమర్స్కి ఏమైనా కావాలంటే మా దగ్గర అన్ని వెహికల్స్ కూడా అన్ని పర్ఫెక్ట్గా చేసి మనందరికి కూడా సర్వీస్ చేస్తాము. మా దగ్గర ఉన్న బ్రాంచెస్ ఇక్కడ భీమవరం ఒకటే కాదండి, ఆంధ్రలో వచ్చేసరికి వెస్ట్ గోదావరిలో ఉన్న మన భీమవరం, తిరుపతి, రేణిగుంట ఏరియాలో ఒకటి ఉంది, తిరుపతిలో ఉంది మా సేమ్ IGL car service. మన తెలంగాణలో వచ్చేసరికి మెయిన్ హైదరాబాద్ మాదాపూర్లో, ఖాజాగూడ, ఇంకోటి మన మంచిర్యాలలో కూడా మన సర్వీస్ అనేది ఉందండి. మాకు మొత్తం ఒక 5 బ్రాంచెస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా ఫ్యూచర్లో మేము ఇంకా వేరే బ్రాంచెస్ కూడా ఓపెన్ చేస్తున్నాము రీసెంట్లీగా. అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను నేను. మన దగ్గర సర్వీస్ అనేది ప్రతి ఒక్కటి కూడా చేసే టెక్నీషియన్స్, స్పెషల్గా ట్రైన్డ్ అయిన టెక్నీషియన్స్, చాలా మోస్ట్ సీనియర్ ఉన్న టెక్నీషియన్స్. దాని తర్వాత యాక్సరీ చేసే కుర్రోడు కూడా మనకి మంచి టెక్నీషియన్ అండి. అతను ప్రతిదీ దాంట్లో చేయాల్సిన వర్క్ ప్రతి వర్క్ కూడా చేసేస్తాడు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి మనకి సెరామిక్ చేసే పర్సన్, PPF చేసే పర్సన్ చాలా టాలెంటెడ్ పర్సన్ అండి. చాలా పర్ఫెక్ట్గా అతను చేయబట్టి ఇప్పటికి ఒక 10 ఇయర్స్ చేస్తున్నాడు. చాలా మంచిగా చేసి పెడతాడు. మన భీమవరం అడ్రస్ వచ్చేసరికి భీమవరం టు ఉండి వెళ్ళే రోడ్లో ఆచార్య ఫ్యాబ్రికేషన్ ఆపోజిట్లో ఉంటుందండి. IGL ceramic coating and car club అనే బోర్డింగ్ నేమ్తో ఉంటుంది. ఇక్కడ 3-4-97 నెంబర్ ఇది పిన్ కోడ్. నెక్స్ట్ మనకి ఏదైనా ఫర్దర్గా ఇంకా డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంటుంది, కాల్ చేసి కనుక్కోండి. ఎనీ కాంటాక్ట్ ఏది కావాలన్నా డీటెయిల్స్ అనేది మీకు చాలా ఎక్స్క్యూజ్గా క్లియర్గా చెప్పేస్తాను. ఓకే, thank you అండి.